హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీ అందరూ కూడా చాలా బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, last time cast iron and iron cookware తీసుకున్నాను కదా, సో వాటిని సీజనింగ్ అయిపోయింది. సో దాంట్లో ఒకసారి వంట చేశాను, అది మీకు చూపిద్దామనేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో అదనమాట. దాంతోపాటు ఇంకా నేను మా కొత్తింటి దగ్గర ఏమేం ప్లాన్స్ పెట్టుకున్నాను అండ్ పెట్టుకోబోతున్నాను అవంతా కూడా ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటున్నాను. So let's get started. After a long time అనమాట, నేను ఈరోజు మార్నింగ్ థ్రెడ్మిల్లో వర్కౌట్ చేయడానికి అయితే వెళ్ళాను. సో బాగా చెమటలు వచ్చేస్తున్నాయి అనమాట. నేను చేసింది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. సో ఫుల్ చెమటలు. సో అది అయిపోయాక నేను స్నానం చేసేసి ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్ రెడీ చేయడానికి అయితే వెళ్ళాను. సో నేను క్యాస్ట్ ఐరన్ది తీసుకున్నానని చెప్పాను కదా, ఇది ఊతప్ప సెట్ అనమాట. ఇందులో ఈరోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్కి ఊతప్పంని వేస్తూ ఉన్నాను. సో అదైతే మీకు షేర్ చేద్దామనేసి వీడియో చేశాను. సో ఇందులో నిజంగా చాలా ఈజీగా వస్తుంది, నాన్ స్టిక్ మాదిరే వస్తూ ఉంది. అసలు ఏమీ డిఫికల్టీగా లేదు, అంటే అంటుకోవడం అలా అంతా ఏం లేదు, చాలా తొందరగా కూడా వంట అయిపోతూ ఉంది. సో ఇదేం ప్రమోషనల్ వీడియో కాదండి. సో నాకు ఏదైతే ప్రోడక్ట్ నచ్చిందో దాన్ని రివ్యూ చేస్తున్నాను అంతే. సో ఇది ఎక్కడ ప్రమోషన్ అయితే ఏమీ కాదు. సో నేనేం తీసుకున్నానో అది జస్ట్ షేర్ చేస్తూ ఉన్నాను. సో ఫస్ట్ అయితే చట్నీ అండ్ కారం, కడప సైడ్ కారం ఎక్కువ తింటారు కదా దోశ ఉత్తప్ప వాటిలోకి, ఎర్ర కారం అంటారు. సో అది ప్లస్ ఇంకా పల్లీల చట్నీ మాకు కంపల్సరీ అనమాట. దోశ చపాతి దేంట్లోకైనా ఇష్టంగా తింటాము. పల్లీల చట్నీ విత్ కారం అండ్ ఉత్తప్పం అనమాట ఈరోజు బ్రేక్ఫాస్ట్కి. సో ఇందులో ఈరోజు చేశాను. ఇంకా చూడండి అసలు ఎంత బాగా వచ్చాయో. నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి రెండు రకాల ఉత్తప్పం చేశానండి. ఒకటి ఇలా ఆనియన్ ఉత్తప్పం, ఇంకొకటి వచ్చి ఎగ్ ఉత్తప్పం అనమాట. ఎగ్ ఉత్తప్పంకి ఏంటంటే ఎగ్ని పిండిలోనే మిక్స్ చేసేసాను, బాగా స్టిర్ చేసేసి.
దానిపైన ఇలా కారం అప్లై చేశాను, ఎర్ర కారం. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా ఆనియన్ ఉత్తప్పంకి తెలిసిందే కదా, ఫస్ట్ పిండి పెట్టేసి దానిపైన ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి దానిపైన పెట్టేశాను. సో ఇలా ఆనియన్ ఉత్తప్పం, ఎగ్ ఉత్తప్పం ఈరోజు రెండు చేశాను. రెండు కూడా చే టేస్ట్ చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అండ్ టెక్స్చర్ ఎలా ఉన్నాయంటే చాలా ప్లఫీగా ఉన్నాయి. ఇలా తుంచుకొని తింటూ ఉంటే చాలా స్మూత్గా చాలా బాగున్నాయండి. సో ఇది ఆనియన్ ఊతప్పం అండ్ ఎగ్ ఊతప్పం ఈరోజైతే మేము బ్రేక్ఫాస్ట్లోకి చేసుకుని తిన్నాము. సో చాలా మంచిగా అనిపించింది, అందుకనేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇలా ఇంకా ఇంట్లో వాళ్ళందరికైతే బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేసేసాను. సో ఈ క్యాస్ట్ ఐరన్ ఉత్తప్పం సెట్తో పాటు నేను ఐరన్ తవా కూడా తీసుకున్నాను. ఇది దోశకి లేదా చపాతీ రెండిటికి వాడచ్చు. సో రెండిటికి కలిపి నేను ఒకటే వాడుతున్నాను ప్రస్తుతానికి. సో ఇందులో లాస్ట్ నైట్ నేను దోశ వేశాను, ఈరోజైతే చపాతీ కాలుస్తున్నాను. దోశ వేసేటప్పుడు నేను వీడియో తీయలేదు. సో చపాతీలు రెండు కలిపి చేస్తున్నా కూడా ఏం అంటుకోవడం అలా ఏం లేదు, రెండు బాగానే వస్తున్నాయి. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చపాతీలు కూడా మునుపటి పైన కొంచెం సాఫ్ట్గా అనిపించాయి. నేను నాన్ స్టిక్ దానిపైన కాల్చిన చపాతీ కంటే కూడా ఐరన్ దానిపైన కాల్చిన చపాతీ కొంచెం సాఫ్ట్గా అనిపిస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగా అనిపించింది.
సో అందరికీ బ్రేక్ఫాస్ట్ చేయడం అయిపోయాక నేనైతే వెళ్ళి పూజ చేసుకున్నాను అనమాట. ఈరోజు శనివారం, ఇది శనివారం రికార్డ్ చేసిన వీడియో. సో నేను పూజ చేసుకునేసి ఇంకా కృష్ణుని కూడా అలంకరించుకునేసి అలాగే తులసి దేవి కూడా పూజ చేసుకున్నాను. సో ఇవంతా అయిపోయాక నేనైతే నా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్నాను. కదా నాకు ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం అనేసి. సో మొన్న ఉగాదికి ఊరికి వెళ్ళినప్పుడు అయితే నేను కొన్ని రకాల మొక్కలు అయితే తెచ్చుకున్నాను, వాటిని ఇంటి ముందర అయితే నాటాను. ఇంకా పక్కనైతే ఇలా ఖాళీ సైట్ ఉందన్నమాట. సో ఇప్పుడైతే వాళ్ళు కన్స్ట్రక్ట్ చేయాలనుకోవట్లేదు ఇంకా వన్ టూ ఇయర్స్ వరకు. సో నేనైతే ఆ ప్లేస్ని యూజ్ చేసుకోవాలనుకుంటున్నాను లైక్ వెజిటేబుల్ ఫార్మింగ్కి, అందుకనే దాన్ని అలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. సో ఇంకా దాంట్లో సీడ్స్ వేయలేదు, ఈరోజు ఈవినింగ్ అయితే వేద్దామని ప్లాన్ ఉంది. సో ఇప్పుడైతే నేను ఇంటి ముందర ఏమేమి చెట్లు నాటుకున్నానో మీకు చూపించేస్తాను. సో ఫస్ట్ ఇది వచ్చి మల్లె చెట్టు అండి. మల్లె చెట్లు కూడా రకరకాలు ఉంటాయి కదా. ఇది నాలుగు రెక్కలు కాసేది మల్లె చెట్టు. ఇంకా ఇది షోకి అన్నమాట. ఇంకా ఇది ఇంకో రకం మల్లె చెట్టు, ఇది ఎనిమిది రెక్కలు ఉంటాయి. ఇంకా ఇది రోజా చెట్టు అండి, నేను గృహప్రవేశం అప్పుడు తీసుకున్నాను, దాన్ని నాటాను. సో ఇది మందారం, ఎల్లో కలర్ అనమాట. ఇదొకటి. ఇది ఇవి రెండు ముందుగానే గృహప్రవేశం అప్పుడే తీసుకున్నాను, అవి నాటాను. ఇంకా ఇది ఇంకో రకం బొండు మల్లి అంటారు కదా, ఆ మందారం చెట్టు అనమాట. ఇంకా ఇది తమలపాకు చెట్టు, ఇది ఇంకొక షో చెట్టు అనమాట. ప్రస్తుతానికి ఇది టేబుల్ రోజ్. ప్రస్తుతానికైతే ఇవి నాటాను. ఇంకా బకెట్స్లో ఇలా సంపంగి మొలకలు, ఇంకా డేరా ఫ్లవర్స్ అంటారు కదా, అవి నాటాను. ఇంకా ఈ పక్క ఇంకొక పక్క ఉంటుంది కదా సైట్, అది కూడా ఖాళీగానే ఉంది. సో వాళ్ళని కూడా అడిగాను, వాళ్ళు కూడా ఇప్పుడే ఇల్లు కన్స్ట్రక్ట్ చేయట్లేదు. సో అక్కడైతే ఇలా ఒక రెండు మునగ చెట్లు ఉంటాయి కదా, మునగ కొమ్మలు తీసుకొచ్చి నాటి పక్కన కరివేపాకు కూడా నాటుకున్నాను అనమాట. ఇప్పటికైతే ఇక్కడ ఉన్న ప్లేస్లో ఈ మొక్కల వరకు అయితే నేను నాటాను.
ఇంకా చాలా అంటే చాలా మొక్కలు నాటాలని ఇంట్రెస్ట్ ఉంది, బట్ కానీ ప్లేసే లేదు. టెర్రస్ గార్డెనింగ్ చేయడానికి ఇప్పుడే అయితే ఇంట్రెస్ట్ చూపించట్లేదు, కొత్త ఇల్లు కదా. సో పక్కన ఉన్న ఖాళీ ప్లేస్ని అయితే ఇప్పటికైతే యూజ్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఇదనమాట. ఇప్పుడు ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఇది బాగా గట్టిగా అయిపోయింది, అస్సలు తవ్వితే రాలేదు. సో దానికి ఒక టూ త్రీ డేస్ వాటర్ పట్టి బాగా సాఫ్ట్ అయ్యాక తర్వాత సీడ్స్ నాటాలనుకున్నాము. సో అలా ఒక టూ త్రీ డేస్ నుంచి రెడీ అయ్యాక అది ఇప్పుడు ఇలా ఉందన్నమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ప్లాంట్ అయితే నేను గృహప్రవేశం అప్పుడు తీసుకున్నాను. ఇంట్లో పెట్టుకోవడానికి చాలా బాగుంది. అండ్ ఇది కూడా బాగా ఏమంటాము, అసలు వాటర్ అవసరం లేదు ఎక్కువ, మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట. అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడు వాటర్ పోస్తే చాలు, బాగా ప్లెజెంట్గా ఉంటుంది పక్కన ఉంటే. సో ఇంకా నేనైతే వెజిటేబుల్ ఫార్మింగ్ చేయాలనుకుంటున్నానని చెప్పాను కదా పక్కన సైడ్లో, దానికోసం అయితే ఊరు నుంచి కొన్ని సీడ్స్ తెచ్చుకున్నాను అనమాట. సో అవి ఏంటంటే ఈ సీడ్సే. సో ఇందులో నాకు దొరికిన సీడ్స్ అన్నీ తెచ్చుకునేసాను. లైక్ ఆకుకూరలు, ఇంకా బెండకాయ, కాకరకాయ, ఇంకా బీన్స్ అలా అన్నీ తెచ్చుకున్నాను. ఎన్ని దొరికితే అన్నీ కూడా తెచ్చుకున్నాను. సో అన్నీ కూడా ఒక్కొక్క లైన్లో పెట్టాలని అనుకుంటున్నాను. ఊరికి వెళ్ళినప్పుడు సీడ్స్తో పాటు కొంచెం ఎరువు కూడా తీసుకొని వచ్చాను అనమాట. ఎరువు అదే గొర్రె ఎరువు అంటారు కదా, షీప్స్ ఉన్నాయి మాకు ఊర్లో ఫామ్లో, సో వాటిదన్నమాట. ఇది కనిపిస్తుంది కదా ఈ దొండ తీగ, మా అక్క వాళ్ళ అత్త ఊరికి వెళ్ళినప్పుడు ఇచ్చింది నాటుకోమనేసి. సో దాన్ని అయితే ఇక్కడ యూటిలిటీలో పెట్టేస్తున్నాను. ఇక్కడ గ్రిల్స్ కల్లేస్తే బాగా వస్తుంది. సో పాట్లో అయితే పెట్టేశాను దాన్ని. సో చూడాలి.
ఇవాల్టి వీడియో ఇదనమాట. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు keep smiling. Thank you. Bye.